నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన పెట్టుకున్నారు. ఇవాళ ఢిల్లీకి చేరారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీ పర్యటన చేశారు. మొత్తం ఐదేళ్లలో ఇరవై తొమ్మిది సార్లు చేసినా కూడా ఆనాడు ఆంధ్రప్రదేశ్ విభజన హామీల చట్టం ప్రకారం ఉన్న విభజన చట్టం ప్రకారం ఉన్న హామీలు నెరవేర్చలేకపోయారు. కానీ మరొకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని అప్రతిహత మెజార్టీతో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నుకున్నా కూడా ప్రత్యేక హోదా కానీ విభజన చట్టంలో ఉన్న అన్ని అంశాలు ఏవి పూర్తి కాలేదు కనుక మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారి అనుభవాన్ని నమ్మి అప్రతిహత మెజార్టీతో ఆయన గెలిపించారు. ఆనాడు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి వన్ సైడ్ తీర్పు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలే మరొకసారి అంతకంటే మరొక పదకొండు సీట్లు మనకు పదమూడు సీట్లు ఎక్కువ ఇచ్చి నూట అరవై నాలుగు సీట్లతో మరి చంద్రబాబు నాయుడుని ఆశీర్వాది ఆశీర్వదించారు. కేవలం పదకొండు సీట్లకే ప్రతిపక్ష స్థానం కూడా దక్కకుండా జగన్మోహన్ రెడ్డిని తిరస్కరించారు. ఆ రకంగా చూసుకుంటే ఇవాళ చంద్రబాబు నాయుడు మీద గురుతరమైన బాధ్యత ఉన్నది. కాకపోతే మళ్ళీ వైసీపీ ట్రాప్లో పడకుండా మనకు ఏదైతే చంద్రబాబు నాయుడు కూటమిలో ఉన్నారు కనుక కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండి సాధించుకోవాల్సిన ఆంధ్రప్రదేశ్ హక్కులను సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగానే ఆయన ఢిల్లీకి వెళ్ళారు. వెళ్ళే క్రమం వెళ్ళి వెళ్తూ వెళ్తూనే పని మొదలుపెట్టారు. అప్పటికే రేపు పొద్దున్నే పదిన్నరకు చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలుస్తారు. ఆ తర్వాత వరుసగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు ఐదారు మంత్రులను కలవబోతున్నారు. అంటే ఒక స్పష్టమైన ఎజెండాతోని ఇవాళ ఢిల్లీ పర్యటన, చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన చూడొచ్చు. ఈ స్పష్టమైన ఎజెండా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో అన్ని శాఖల నివేదికలు తెప్పించుకున్నారు. ఏ శాఖకు కేంద్ర నిధులు వస్తాయి, ఏ రకంగా చేయాలి. ఏపీ అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నట్టే అమరావతి, పోలవరం, ఏపీ అంటే అట్లా ఐకాన్గా మారిపోయింది అని రెండింటి విషయంలో ప్రధానంగా అమరావతికి నిధుల విడుదల విడుదల విషయంలో, దాంతోపాటు పోలవరం నిర్మాణం వేగవంతం చేయడానికి అవసరమైన నిధులను రాబట్టుకోవడానికే చంద్రబాబు నాయుడు పర్యటన ఉద్దేశించింది అనుకోవచ్చు. ఈలోపు ఇంక మిగతావి కూడా చాలా శాఖల నుంచి మనకు సహకారం లభించాలి కనుక ఆ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మరి ముందడుగు వేసి ఢిల్లీ నుంచి సాధించుకొని తిరిగి వస్తారు అనుకుందాం. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయిన చంద్రబాబు నాయుడు గెలవగానే ఏడు మండలాలు పట్టుబట్టి నేను సాధించుకున్నాను, నేను దాన్ని సాధించాను అని చెప్పినట్టే ఇప్పుడు కూడా ఆయన మీద ఈ బాధ్యత, విభజన హామీల్లో ఉన్న చట్ట చట్టంలో పేర్కొన్న అన్ని హామీలను సాధించుకునే దిశలో ఇది మొదటి అడుగుగా భావించవచ్చు. రేపటికి రేపు రిజల్ట్స్ రాకపోవచ్చు, కానీ మొదటి అడుగు మాత్రం పడుతుందని మనం భావించవచ్చు. ఢిల్లీలో తాను మంత్రాంగం, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ, రాజకీయ ఇండస్ట్రీ, అట్లాగే అపారమైన అనుభవం, దాంతోపాటు ఎన్డీఏ కూటమి ఇవాళ చాలా దీనస్థితిలో ఉంది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే బీజేపీ రెండు వందల నలభై సీట్లు వచ్చినాయి కనుక మిగతా నలభై నలభై సీట్లు ముప్పై రెండు సీట్లు వాళ్ళకి అవసరం ఉంది. అందులో ముఖ్యంగా పదహారు మంది ఎంపీలతో ప్రధాన మన కూటమిలో భాగస్వామిగా ఉన్న చంద్రబాబు నాయుడు విలువ వాళ్ళకి తెలుసు కనుక చాలా వరకు సానుకూలంగా స్పందిస్తారు. గతంలో ఇరవై తొమ్మిది సార్లు పోయినప్పుడు చాలాసార్లు ఎన్డీఏ కూటమి విడిపోయిన తర్వాత అయితే పడిగాపులు పడాల్సి వచ్చింది. ప్రతిపక్ష స్థానంలో ఉన్నప్పుడైతే ప్రధానమంత్రిని కలవడానికి కూడా యజ్ఞం చేయాల్సిన అవసరం వచ్చింది. కలుపుకుపోవడానికి ఎన్నో కష్టాలు పడవలసి వచ్చింది. ఢిల్లీకి పోయి మూడు రోజులు నాలుగు రోజులు వెయిట్ వెయిట్ చేసి వేచి వేచి చూసి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ లభించకుండా వెనక్కి వచ్చిన సందర్భం ఉన్నది. కానీ వాళ్ళ ఎన్డీఏ కూటమికి తెలుగుదేశం భాగస్వామ్యం చాలా అవసరం కనుక ఇవాళ అక్కడ తన మంత్రాంగం ఫలించే వీలున్నది. ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల నిమిత్తం చంద్రబాబు నాయుడు గారు కేవలం ఆయన గెలిచి ప్రమాణ స్వీకారం చేసి ఇరవై రోజులు కాకముందే ఢిల్లీ పర్యటన పెట్టుకోవడం, అంతకుముందు ఢిల్లీ రెండుసార్లు వెళ్ళారు. ప్రధానమంత్రి మనకు వారి ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు. ఆ తర్వాత కూడా మంత్రివర్గ విస్తరణ ఇట్లాంటి విషయాల్లో కూడా వెళ్ళారు. ఇవన్నీ తర్వాత ఇప్పుడు ప్రధానంగా పనిగట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల నిమిత్తం వారు వెళ్తున్నారు కనుక ఖచ్చితంగా కొంతవరకు మొదటి ఫలితాలు వెంటనే ఇల్లాలకంగానే పండగ కాదు, కానీ వెంటనే ఫలితాలు వచ్చే అవకాశం లేకపోయినా ముందు ముందు ఇది పునాది రాయిగా పనిచేస్తుందని అనుకోవచ్చు. ముఖ్యంగా ఈ రెండింటితో విభజన హామీల అమల్లో వేగవంతం చేయడం, అమరావతి నిర్మాణం, పోలవరం పూర్తి చేసుకోవడానికి వరుసగా ఈ అన్ని పనుల మీద ఆయన పోయారు. అట్లాగే కేంద్ర ప్రభుత్వంతో సుహృ సుహృద్భావ సంబంధాలే నిరూపిస్తూ బ్లాక్మెయిల్ చేయకుండా ఈ కార్యాలను చక్కదిద్దడంలో చంద్రబాబు నాయుడు సిద్ధహస్తుడు. గతంలో చేసిన పొరపాటు మళ్ళీ మళ్ళీ చేయకుండా ఈసారి కేంద్రం నుంచి సానుకూల ఫలితాలే వస్తాయనుకోవచ్చు. వాళ్ళ పరిస్థితి వాళ్ళది, తన పరిస్థితి వాళ్ళది కనుక గతంలో జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ గారు ఆశించారు కేంద్రంలో వీక్ ప్రభుత్వం రావాలి, బలహీన ప్రభుత్వం వస్తే మన మనం చెప్పినట్టు వింటారని ఇటు కేసీఆర్ అన్నారు. సంకీర్ణ ప్రభుత్వం వస్తే మనం మన ప్రయోజనాలు నెరవేరుతాయని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. మొన్నటికి మొన్న విశాఖపట్నంలో కూడా మనకు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అదే మన అదే మాట అన్నారు. రెండుసార్లు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, పంతొమ్మిదిలో వాళ్ళకి అవసరమైన మెజార్టీ కంటే ఎక్కువ వచ్చింది కనుక మనం ఏం చేయలేకపోయినాం, బీజేపీకి సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది, మన మాట వినలేదు కనుక ఈసారి అయినా వారు సంకీర్ణ ప్రభుత్వం వస్తే మన మాట వింటారు అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్వయంగా విశాఖపట్నం ప్రైవేటీకరణ గురించి కార్మికులతో మాట్లాడుతూ అన్నారు. ఆయన కోరింది ఇవాళ సాకారమైంది. కాకపోతే అధికారానికి రాలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఇవాళ చంద్రబాబు నాయుడుకు ఒక మంచి సువర్ణ అవకాశం. దీన్ని సరిగ్గా వినియోగించుకుంటే రేపు పొద్దున తప్పనిసరి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల పట్ల ప్రజల ప్రయోజనాలు నెరవేరుతాయని మనం ఆశించవచ్చు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన సఫలం కావాలని, అవసరమైన ఆయన మా ఆంధ్రప్రదేశ్కు చేయాల్సిన మంచి పనులకు ఇది నాంది ప్రస్తావన పలకాలని కోరుకుందాం. నమస్కారం.